Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం బావుపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి దావా కమలా మనోహర్ను గెలిపియాలని ఓట్లను కోరారు. గ్రామ సమగ్ర అభివృద్ధి కొరకు పాలనలో అనుభవం కలిగిన అందరి వాడును, స్నేహశీలి, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించి నిక్షక్కైన రాజకీయ అనుభవం ఉండి అందరికీ అన్ని వేళల్లో అందుబాటులో ఉండేవాడను అని ఓటర్లు తమ విలువైన ఓటును ఉంగరం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరారు.
మనోహర్, మీ అందరూ ఆశీస్సులు ఉండాలి. మీ ఓట్లతోని అత్యధిక మేరతో గెలిపించగలని కోరుతున్నాను. ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని నా యొక్క మనవి.